నేను ఎన్నో ఏళ్లుగా చాలా గుళ్ళకి కొన్ని వేల సార్లు వెళ్ళా. ఎన్నడూ ఏదీ కూడా భగవంతుడి ముందు స్వార్థంగా కోరుకోలేదు. ఎందుకంటే నేను అడగకుండానే అన్నీ సమకూర్చిన ఆ దేవదేవుడిని ఏం కోరుకోను? అందుకే ఎప్పుడూ ఏమీ అడగను. ఒకవేళ ఏదైనా కోరుకున్నా కూడా అవి అనుకున్నట్లు 100కి 100% జరగవు. జరగనప్పుడు కోరుకోవడం ఎందుకు? అందుకే కోరుకోవాలని కూడా ఎప్పుడూ ఉండదు. జస్ట్ అలా భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఆయన్ని చూడడమే అదృష్టంగా భావిస్తూ ఆ భగవంతుని దర్శనం తర్వాత తృప్తిగా బొట్టు పెట్టుకొని ప్రశాంతంగా ఇంటికి రావడం నిజంగా ఒక అద్భుతమైన ఆనందం. భగవంతుడిని నేను ఏమీ అడగకపోయినా నాకు భగవంతుడు ఎంతో ప్రేమతో సమకూర్చినవి ఇవి. 1, లక్షల కోట్ల విలువైన శరీరం మరియు బుద్ధి. 2, విలువ కట్టలేని విలువైన నేను ఎంతో ప్రాణంగా పెంచుకున్న నా బుజ్జి పిల్లి. 3, చెడు అలవాట్లకు ఇప్పటి వరకు దూరంగా ఉంచడం. 4, ఇష్టంగా కష్టపడి పనిచేసి పొందే మంచి జీతం. 5, టీచర్ వృత్తిపరంగా ఎంతో విలువైన గౌరవం, మర్యాద మరియు ఏ కల్మషం లేని పిల్లల అభిమానం. 6, మంచి తిండి. ఎంత అలసిపోయినా ఎంత అలసిపోకపోయినా 5 నిమిషాల్లోనే మంచి గాఢ నిద్రలోకి వెళ్ళగలగడం, చక్కని ఆరోగ్యం కలిగి ఉండడం, స్థూలకాయం లేకపోవడం. అలాగే అద్భుతమైన గాయకులు బాలు మరియు చిత్రాగారి పాటలను ప్రతిరోజు వింటూ 100% ప్రశాంతతను పొందడం. 7, నన్ను అమితంగా ప్రేమించే నా ప్రాణమిత్రులు ఇప్పటి వరకు 120 మంది పైగా కలిగి ఉండడం. ఈ జన్మకు ఇవి చాలు, ఇంకేమీ వద్దు స్వామి. Thank you so much. నీలోనే అపరిమితమైన సంతోషాన్ని దాచి ఉంచుకొని ఎక్కడెక్కడో సంతోషం కోసం వెతకకు మిత్రమా.